జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ బాగుందా, కూటమి గవర్నమెంట్ బాగుందా?
కూటమి గవర్నమెంట్ బాగానే ఉంది.
ఎందుకు వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి?
వాళ్ళకి వీళ్ళకి తేడాలు ఏంటంటే వాళ్ళు ఎక్కువ సంక్షేమ పథకాలు ఇచ్చారే కానీ ప్రజల రోడ్లని డ్రైన్లని పనులు లేకోకుండా అయిపోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చాక పేదవాడికి అన్న క్యాంటీన్ ద్వారాగా కొద్దిగా భోజనం దొరుకుతుంది, పర్వాలా.
గుడివాడ అంటే కొడాలి నాని అంటారు, కొడాలి నాని ఎందుకు అంత ఘోరంగా ఓడిపోయారు, ఎందుకని ఆయన?
గుడివాడ కొడాలి నాని అంటే గుడివాడ అన్నది ఇప్పుడు ఎవరు మంచి చేస్తే వాళ్ళని గెలిపిస్తారు, ఎవరికి మంచి అనిపిస్తే వాళ్ళని గెలిపిస్తారు ప్రజలు. అంతేగాని పలానోళ్ళు పలానోళ్ళు అని లేదు కదా. గుడివాడ అంటే కొడాలి నాని ఒకప్పుడు కాదంటలా, ఇప్పటికైనా ఆయన ఆయన పేరు ఆయనకే ఉంది కానీ ఏం ఇబ్బంది ఏం లేదు కదా.
ఇట్లా లోకల్ ఎమ్మెల్యే అందుబాటులో ఉంటాడా?
ఎన్ఆర్ఐ కదా, ఆయన ఏదో చేస్తాడు అనుకున్నారు, ఇచ్చారు, చేస్తూనే ఉన్నాడు ఆయన. ఆయన ఏమో చేయకోకుండా ఏం లేడు.
పథకాలు ఇవి కూడా వైసీపీ వాళ్ళకి ఎవరికి ఇవ్వద్దు, టీడీపీ వాళ్ళకే ఇవ్వండి, మన పార్టీ కూటమిలో ఉన్న వాళ్ళకి ఇవ్వండి అనే కామెంట్ చేశారు కదా. వైసీపీ వాళ్ళు ఎవరికి ఏ పనులు చేయొద్దు అని చెప్పని అలా కామెంట్ చేయడం కరెక్టేనంటారా?
కామెంట్ చేయడం కరెక్ట్ కాదులే, కానీ ఇప్పుడు ప్రజలు ఓట్లు ఎత్తేనే కదా గవర్నమెంట్ అనేది ఏర్పడింది. ప్రజలు ఎటు అవకాశం ఉంటే ఇప్పుడు ఎవరు మంచి చేస్తారంటే వాళ్ళకి అవకాశంకి వెళ్ళి ఇవ్వాలి, అంతేగాని పలానా వాళ్ళు వైసీపీ వాళ్ళు పలానా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అని ఏర్పాటు చేయకూడదు. ప్రజలు నాయకులను నమ్ముతారు, ఎవడైనా మనకు మంచి చేస్తాడనే నమ్మి ఓటేస్తాడు. అంతేగాని ఆడిన ఓ ఆడి ఆడికి ఓటేస్తే ఆడు మంచి చేస్తాడు, వీడికి ఓటేస్తే మంచి చేయడు అని నమ్మరు కదా. ఎవరినైనా ఒకలాగే చూడాలి గవర్నమెంట్.
కొడాలి నాని గెలిచే అవకాశం ఉంటుందా పోటీ చేస్తే ఎక్కడి నుంచి?
ఇతను మంచి చేస్తే ఇతనే గెలుస్తాడు, ఇతను మంచి చేయలేదనుకో కొడాలని గెలుస్తాడు.